హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Blouse back పార్ట్లో మనము సింపుల్గా నీట్గా మంచి గ్రాండ్ లుక్తో పట్టుచీర బ్లౌజులకి ఈ విధంగా అయితే డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన దగ్గర వచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్కి తగ్గట్టుగా అయితే బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. పైనుంచి షోల్డరు రెండున్నర అయితే పెట్టుకున్నాను అనమాట మెడ అనేది. ఆ తర్వాత కిందన మూడించులు పెట్టుకుంటూ ఈ షేప్ అనేది ఈ విధంగా రావాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా సింపుల్గా చాలా నీట్గా అయితే ఈ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇలా కట్ చేసుకున్నాక ఫస్ట్ లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని తీసుకొని మెయిన్ క్లాత్ ఒరిజినల్ వైపు తీసుకుంటూ ఇలా చూసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటూ ఇలాగా లైనింగ్ క్లాత్ పెట్టి అల్పి పిన్నులు పెట్టుకుంటే ఇది కదలకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా చుట్టుప్రక్కల ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత దారం కట్టకుండా చూసుకుంటూ చిన్నగా క్లాత్ ఉంచుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో పీస్ని కట్ చేసుకుంటూ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని మనము బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేస్తూ దీని మీద స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుందన్నమాట. క్లాత్ అనేది పైకి ఎత్తినట్టు కాకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా ఒకసారి ఓపెన్ చేసుకుంటూ మొత్తం ఇలాగా చేతితో ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి నీట్గా తిరుగుతుందన్నమాట. అదేవిధంగా చివర్లో నీట్గా ఇలాగా మొత్తం చుట్టుపక్కల ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా చివర్లో వేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది ఇలా బయటికి కనిపించకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా మెడ మొత్తము స్టిచ్చింగ్ అయిన తర్వాత లైనింగ్ క్లాత్ని అలాగే మెయిన్ క్లాత్ని మనము మొత్తం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తము నీట్గా కట్ చేసుకున్నాక కిందని వైపు నడుం పట్టి గురించి ఒకటిన్నర ఇంచి వెడల్పుతో క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా క్లాత్ తీసుకొని కింద నుంచి పెట్టి నీట్గా హాఫ్ ఇంచ్ అయితే మనము కిందకి క్లాత్ అనేది వదులుకున్నాం కదా కట్ చేసేటప్పుడు, ఆ హాఫ్ ఇంచుని ఇలాగా నీట్గా సర్దుకుంటూ ఇలా అయితే పట్టి అయితే జాయింట్ చేసుకోవాలండి. పైనుంచి ఇలా క్లాత్ని అటు సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ చేస్తూ పెద్ద స్టిచ్ అనేది వేసుకుంటే మనం ఇది బ్లౌజు ఫెన్సింగ్ చేసేటప్పుడు మొత్తము నడుం పట్టి ఫెన్సింగ్ చేసుకున్నాక ఈ పెద్ద కుట్టు అనేది ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నడుం పట్టి జాయింట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ కోసము ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో రెండించీలు క్లాత్ వదులుకుంటూ అక్కడి నుంచి అయితే డాట్ అనేది వేసుకోవాలి. నాలుగించీల పొడవుతో రెండు వైపులా ఇలాగా డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు కింద నుంచి అలాగే పైనుంచి రప్పు స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాక మళ్ళీ ఇలాగ సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటూ సెంటర్ మార్క్ తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత అంటే లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ మొత్తం హ్యాండ్స్ రెడీ చేసుకున్నాక ఈ విధంగా అయితే మిగిలిన బార్డర్ని ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని మనము డిజైన్ గురించి అయితే ఇలా ముందుగా మొత్తం అన్ని పీసుల్ని ఇలా కట్ చేసుకుంటూ ఒకటిన్నర ఇంచి వెడల్పుతో ఇలా క్లాత్ తీసుకొని ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. ఒక క్లాత్ అనేది నాలుగు ఇంచులు పొడవు ఉంది, ఆ తర్వాత మూడు ఇంచీలు, ఆ తర్వాత రెండు ఇంచులు, ఇలాగా మొత్తం అన్ని పీసుల్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి బ్లౌజ్ పీస్లో ఇంకా మిగతా క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి ప్లెయిన్ క్లాత్ దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ బ్లౌజ్ డిజైను పైన చూపించాను కదా, సేమ్ ఎలా అయితే వచ్చిందో అదే విధంగా స్టిచ్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు చాలా క్లియర్గా ప్రతి ఒక్క పాయింట్ అనేది అర్థమైనట్టుగా అయితే ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్ని పీసుల్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పీసుల్ని సెంటర్లోకి ఫోల్డింగ్ చేస్తూ పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా చూసుకోవాలన్నమాట. అల్పి పిన్నులతో ఇలాగా మొత్తం అన్నీ ఒకసారి సెట్ చేసుకున్నాక ఆ తర్వాత వీటిపైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. మొత్తం ఒక్కొక్కటి క్లాత్ని ఇలా చూసుకుంటూ నీట్గా సెట్ చేసుకోవాలి. సేమ్ మనకి ఫోటో ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా నేను స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ తాలూకా శారీ మనకి ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. బార్డర్ శారీ కానీ ఫుల్గా స్టోన్ వర్క్ వచ్చింది, చాలా హెవీగా ఉందన్నమాట. బ్లౌజ్ పీస్లో కూడా హ్యాండ్స్ దగ్గర బార్డర్ వచ్చి ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇలా ఫుల్గా స్టోన్ వర్క్ వచ్చేటప్పుడు హ్యాండ్స్ దగ్గర లైనింగ్ క్లాత్ ఏ విధంగా కిందన వైపు అయితే జాయింట్ చేసుకోవాలన్నది నేను షార్ట్ వీడియో అయితే చేశానండి. మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇలా డిజైన్ చేసే ముందు ఫస్ట్ మనం రెడీ చేసుకున్న పీసులన్నీ నీట్గా ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. డిజైన్ చేసే ముందు మనము ఫస్ట్ ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాక ఆ తర్వాత ఇలా ఒక్కొక్క పీసుల్ని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ గోల్డెన్ కలరు క్లాత్ అయితే పెట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాక వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. చాలా ఈ సింపుల్ మెథడ్లో చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట డిజైన్ అనేది. ఈ విధంగా ఫస్ట్ గోల్డెన్ క్లాత్ పెట్టి ఆ తర్వాత ప్లెయిన్ క్లాత్ పెడుతున్నాము. బ్లౌజ్ పీస్లో వచ్చే క్లాత్ అనమాట ఇది. తర్వాత మళ్ళీ గోల్డెన్ క్లాత్ పెట్టుకోవాలి, మళ్ళీ ప్లెయిన్ క్లాత్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనకి సైడ్ నుంచి అయితే ఫోటోలో ఉన్నది సేమ్ మనకి బార్డర్ అయితే వచ్చింది. దానికి పెద్ద బార్డర్ వచ్చింది కనుక సైడ్లకి అయితే అలాగే బార్డర్ అయితే వేసి స్టిచ్ చేసాము. ఈ బ్లౌజ్లో మనము లేస్ అయితే వేసి స్టిచ్ చేస్తామండి. మనకి బార్డర్ గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి గోల్డెన్ కలర్ లేస్ని అయితే తీసుకొని డబుల్గా వేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మొత్తం ప్యాచ్ లాగా మొత్తం అంతా అయితే క్లాత్ని జాయింట్ చేసుకుని ఇలా డిజైన్ చేసుకున్నాము. ఇప్పుడు నీట్గా షేప్ రావడం కోసము మనము చాక్ పీస్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి స్టిచ్ అనేది వేసుకున్నాక ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నీట్ ఫినిషింగ్తో మొత్తం దారాలన్నీ బయటికి కనిపించకుండా ఇలాగా నీట్గా కట్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం లేస్ అయితే తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి మనకి లేస్ అయితే రెండు మీటర్లకి అయితే ఎక్కువ పడిందనమాట. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, షేప్ అనేది మనకి ఎక్కడ వచ్చిందా అక్కడ నుంచి ఈ విధంగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మళ్ళీ లేస్ని నేను ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా వన్ సైడ్ ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత చివరిలో లేస్ చివరిలో అయితే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఆ చివరకు కూడా స్టిచ్ చేసుకుంటే మనకి లేస్ అనేది చాలా నీట్గా ఉంటుందండి.
లేస్ స్టిచ్ చేసేటప్పుడు మనం అస్సలు లాగకూడదు, ఫ్రీగా ఇలాగా పట్టుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. గట్టిగా లాగేస్తే మనకి ఉగ్గులా వచ్చేస్తుంది, ముడతలైతే వస్తాయి. అప్పుడు మనకి డిజైన్ అనేది చక్కగా కనిపించదు. అందుకని లేస్ని ఫ్రీగా ఇలా వదులుకుంటూ ఇలా చివర్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడి వరకు అయితే షేప్ వచ్చిందో అక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ రెండో వైపు ఇలా తిప్పుకుంటూ మళ్ళీ రెండో వైపు కూడా చివర్లో మరొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట లేస్ పైన. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి, చాలా క్లియర్గా ఉంటుంది. డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంటుందన్నమాట, చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఈ ప్యాచ్ వర్క్ డిజైన్కి మనం షేప్ ఏ విధంగా అయితే డిజైన్ చేసామో అదే విధంగా ఇలాగ లేస్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా లేస్ని ఇలా కట్ చేసుకున్నాక పైనుంచి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. లేస్ని పైనుంచి చివర్లో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ మనం ఫస్ట్ డ్రా చేసుకున్నాం కదండి లైనింగ్ క్లాత్ పైన, ఈ విధంగా షేప్ని ఇలా తిప్పుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫోటోలో చూపించింది ఎక్కడైతే నేను లేస్ స్టిచ్ చేస్తున్నానో అక్కడ మనకి బార్డర్ అనేది వేశారనమాట. మనకి ఈ బ్లౌజ్లో బార్డర్ అయితే ఎక్కువ లేదు, అందుకని చెప్పి నేను లేస్ అయితే డబల్గా వేసి ఇలాగా స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్టిచ్ చేసిన తర్వాత మిగతా లేస్ని నేను డబల్గా వేసి అయితే స్టిచ్ చేశాను. ఫస్ట్ ఒక సైడు స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ రెండు వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకున్నాక షేప్ మనకి నీట్గా రావాలండి. ఇలా చక్కగా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా లేస్ని కట్ చేసుకొని మళ్ళీ రెండు వైపు కూడా డబల్గా వేసి స్టిచ్ చేసుకున్నాక డిజైన్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. మనకి ఫోటోలో అయితే ఎలా ఉందో బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్, నేను హ్యాంగింగ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేశాను. థ్రెడ్స్ పెట్టి హ్యాంగింగ్స్ అయితే డిజైన్ చేశాను కదా, సేమ్ మనకి ఫోటోలో ఎలా అయితే బాల్ షేప్లో అయితే వచ్చిందో హ్యాంగింగ్ సేమ్ అదే విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా డబల్ లేయర్గా లేస్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి మిగతా చిన్నగా అయితే లేస్ ఉంది, అది మనకి రెండో వైపు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా అయితే డిజైన్ అయితే రెడీ అయిపోయిందనమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి ప్రతి ఒక్క పాయింట్ చాలా క్లియర్గా అయితే చెప్పానండి. కొత్తవారు చాలా సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్తో ఎలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ డిజైను మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.